అధికారంలోకి రావడానికి విపరీతమైన హామీలు ఇవ్వడం, అధికారం వచ్చాక ప్రజల మీద కారణాలు చూపెట్టో లేదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదనో ఆ హామీల్ని అమలు చేయకపోవడం, కూటమి ప్రభుత్వం తీరు అచ్చం ఇలానే ఉందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. అధికారంలోకి రావడానికి సూపర్ 6 అని గాల్లో మేడలు కట్టి విపరీతమైన హామీలు చెప్పి అధికారంలోకి వచ్చాక రాష్ట్రం నాశనమైంది, ఆర్థిక పరిస్థితి బాగలేదు, పథకాలను చూస్తేనే భయం వేస్తుంది అంటున్నారు. అంతేకాకుండా ప్రజలను అవమానించే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నట్టుగా ఉంది. తాజాగా అనకాపల్లి జిల్లా చోడవరం ఎమ్మెల్యే ksn raji చేసిన కామెంట్స్ ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేసేలా చేస్తున్నాయి. ksn raji మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు అనవసరంగా సంక్షేమ పథకాలు ప్రకటించారు. నేను ఇటీవల చంద్రబాబు నాయుడుని కలిసినప్పుడు కూడా ఇదే చెప్పాను. పథకాల వల్ల ఇంట్లో ఆడవాళ్ళు వంట చేయడం లేదు. ఆ పథకాల డబ్బులు అకౌంట్లోకి వేస్తే ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలు తెచ్చుకొని తింటున్నారు. మహిళలు అవసరం లేకపోయినా బట్టలు కొంటున్నారంటూ మాట్లాడారు. అంటే పథకాల డబ్బులు వేస్తే ఇళ్లల్లో వంటలు చేసుకోరా? మరి రాజకీయ నాయకులందరికీ నెల నెలా జీతాలు వస్తున్నాయి కదా, మరి వాళ్ళు ఇంట్లో వండుకోరా? అంతేకాకుండా అనవసరంగా బట్టలు కొంటున్నారు అంటున్నారు. కొంటే తప్పేంటి? మీరు మాత్రమే మంచి బట్టలు కొత్త బట్టలు కట్టుకోవాలా? ఇది అవమానం కదా? ప్రజల్ని అవమానించినట్టు కదా? మీకు పథకాల వల్ల నష్టం జరుగుతుంది అని తెలిసినప్పుడు మీ పార్టీ అధినేత చంద్రబాబు గారు సూపర్ 6 ప్రకటించినప్పుడు ఎందుకు అడ్డు చెప్పలేకపోయారు? కనీసం మీరు ప్రచారం చేసినప్పుడైనా చెప్పాలిగా, మేము అధికారంలోకి వస్తే పథకాలు ఇవ్వమని. ఏరు దాటే వరకే తెప్పతో పని, ఆ తర్వాత పడేసినట్టే ఉంది వీళ్ళ వైఖరి. ఇంకో టీడీపీ నాయకుడైతే ఒక మీడియా ఛానల్ డిబేట్లో కూర్చొని అసలు మాకు పథకాలను చూసే ఓట్లు వేయలేదు అంటారు. మరెందుకు ప్రకటించారు పథకాలు? ఆ రోజే చెప్పాలి కదా మేము పథకాలు ఇవ్వమని. అలా కాకుండా ఎన్నికల వేళ విపరీతంగా ప్రచారం చేసి ఈరోజు పథకాలు దండుగా అని మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు. అధికార పార్టీలు జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు ఇచ్చినా అన్ని డబ్బులు ఇచ్చినా ఓట్లు వేయలేదులే, ఇప్పుడు మనం ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే అనుకుంటున్నట్టుగా ఉంది. ఏదేమైనప్పటికీ పథకాలు ఇవ్వకపోయినా ప్రజలు సహిస్తారేమో కానీ అవమానిస్తామంటే మాత్రం 5 సంవత్సరాలు ఎక్కువ దూరంలో అయితే లేవు.